ఒక దినం వస్తుంది, పరలోకం వెళ్తాం, యుగయుగములు నిత్య నిత్యము క్రీస్తు యేసు యొక్క మహిమను ముఖాముఖిగా చూడబోతుంటున్నాం. అయితే ఈ భూలోక జీవితంలో ఆ క్రీస్తు యేసు యొక్క మహిమను చూచుట ఏ రకంగా సాధ్యమవుతుందంటే, ఇందాక చెప్పినట్లుగా ఈ సృష్టి కార్యాన్ని గమనిస్తుంటున్నప్పుడు సర్వసాధారణము న్యాచురల్గా వస్తున్నాయి అనుకుంటున్నావే, వాటిని కొద్దిగా నువ్వు డీప్గా ఆలోచిస్తే దేవుని యొక్క మహిమ, ప్రేమ, మంచితనము, మహత్యము మనకు కనబడుతుంటున్నది. ప్రత్యేకంగా ప్రతి మేలైన కార్యం వెనుకల దేవుని యొక్క మహిమ కనబడుతుంది. అన్నిటికీ మించి విశ్వాసిగా భక్తుడిగా ఉంటున్నటువంటి నీ జీవితంలో కీడు అనుకుంటున్నటువంటి ప్రతి కీడు వెనుకల కూడా మనం దేవుని మహిమను చూడగలం. ఎందుకంటే ఆ కీడంతటిని మేలుగా చేసే దేవుడు, మేలు కలుగుటకై సమస్తమును జరిగించుచున్న దేవుడు. కాబట్టి ఈ రీతిగా మనం చూడగలం. వీటన్నిటికీ మించి అధికముగా ఈ భూలోక జీవితంలో క్రీస్తు మహిమను అతి శ్రేష్టమైన రీతిలో చూడగలిగినటువంటి స్థలం ఏంటంటే దేవుని వాక్యం. అందుకే కొన్ని కొంతమంది అంటుంటారు, ఎందుకంటే వాక్యమే చెప్తుంటారు, అవునా వేరే అవునా కథలు అవి ఇవి ఉండాలి కదా, మసాలా యాడ్ చేయాలి కదా అనుకుంటున్నారు. అయ్యా, వాక్యము ద్వారానే క్రీస్తు కనబడతాడు, మసాలా ద్వారా కాదు. అవును, ఎందుకు దాన్నే ఫోకస్గా ఉంచుకొని ముందుకు వెళ్తామంటే ఆ వాక్యములో నుండే క్రీస్తు యేసు యొక్క మహిమను మనం చూడగలం. ఎంతగా మహిమను చూస్తామో అంతగా మన ఈ భూలోక జీవితంలో మన విశ్వాసం, మన ఆధ్యాత్మిక జీ జీవితం, మన పరిశుద్ధ జీవితం మార్చబడుతుంది. దేవుడు అంతగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి గమనించండి, ఈ భూలోక జీవితంలో దేవుని వాక్యములో నుండి క్రీస్తు యొక్క మహిమను మనము చూడగలిగినటువంటి వారుగా ఉంటున్నాం. దేవుడు దర్శనముల ద్వారా చూపించే మహిమ కంటే వాక్యములో నుండి చూసే మహిమ గొప్పది. అర్థమవుతుందా? కొన్నిసార్లు మనం అనుకుంటున్నాం వాళ్ళకి దర్శనం కలిగిందంట, దర్శనంలో దేవుడు కనబడ్డాడంట, కలలో దేవుడు కనబడ్డంట, మంచిదే. కానీ దానికంటే శ్రేష్టమైనటువంటిది ఏంటో తెలుసా? నీవు వాక్యాన్ని చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తుంటున్నప్పుడు, వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహత్యము, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క అవున గొప్పతనం అన్నీ మనము చూడగలిగినటువంటి కృపను దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి క్రిస్టియన్స్ కాబట్టి, క్రిస్టియన్స్లో ఉన్నటువంటి ఒక ఆచారము కాబట్టి తప్పక చదవక తప్పదు, వినకుండా ఉండకూడదు. అలా చదువుకుంటే, అలా వినకుంటే ఏదైనా లోపం కలుగుతుందేమో, ఏదైనా కీడు జరుగుతుందేమో. లేకుంటే ఇంకా కొంతమంది ఎలా చదువుతారంటే, ఒక ఒక మంచి ప్రామిస్ కావాలి ఈ రోజుకి, ఒక మంచి వాగ్దానం కావాలి, దానికోసం చదువుతామంటారు. మరికొద్దిమంది ఏదైనా ఒక గొప్ప ఆదరణ కలగజేసే మాటలు కావాలని చదువుతారు. మరికొద్దిమంది అవునా ఈ దినాన్ని ఒక పని పూనుకుంటున్నాను కాబట్టి దానికి అనుకూలంగా దేవుడు ఏదైనా మాట్లాడితే బాగుంటుందని చదువుతాం. మంచిదే. ఇవన్నిటికీ దేవుడు కృప చూపిస్తాడు. వీటన్నిటికీ అతీతముగా మనము దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలి, ఎందుకు వినాలి, ఎందుకు ధ్యానించాలంటే ఆ వాక్యములో నుండి క్రీస్తు యేసు యొక్క మహిమను చూడాలి. ఆ లక్ష్యముతోనే దేవుని వాక్యం వినాలి, చదవాలి, ధ్యానించాలి. దేవుని మహిమను మనము చూడగలిగినటువంటి బిడ్డలుగా, దేవుని యొక్క మహత్యాన్ని చూడగలిగినటువంటి బిడ్డలుగా నీవు నేను ఉండుట అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యముగా ఉంటున్నది.